శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లిలో పంచాయతీ కార్యాలయం ఎదుట ప్రజా సంఘాలు నిరసన కార్యక్రమం చేపట్టాయి. శుక్రవారం కెనరా బ్యాంకు ఉద్యోగి శివశంకర్ మార్కెట్లో వేస్ట్గా పడి ఉన్న టమోటాలపై కాలు జారి కింద పడిపోయి మృతి చెందారు. శివశంకర్ మృతికి పంచాయతీ కార్యదర్శి కారణమని ప్రజా సంఘాల నాయకులు ఆరోపించారు. ఎప్పటికప్పుడు మార్కెట్లో ఉన్న వేస్టేజ్ని క్లీనింగ్ చేయకపోవడంతో ఈ ప్రమాదాలు జరుగుతున్నాయని ఆరోపించారు. మార్కెట్లో ఎటువంటి సౌకర్యాలు కల్పించకుండా పంచాయతీ కార్యదర్శి నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నారని అన్నారు. ఎంతో మంది ఇప్పటివరకు ఇలా వేస్టేజ్పై కాలు జారి పడిపోయి గాయాల పాలయ్యారని అన్నారు. గ్రేడ్ వన్ పంచాయతీకి గ్రేడ్ వన్ అధికారి ఉండాలి, కానీ గ్రేడ్ టూ అధికారిని ఎలా విధుల్లో ఉంచారని, కూటమి నాయకుల అండతో తనకిష్టం వచ్చినట్లు ప్రవర్తిస్తున్నాడని, ఇప్పటికైనా పంచాయతీ కార్యదర్శిపై అధికారులు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఫస్ట్ నేను మాట్లాడేది వినండి.
వర్కర్లు వర్కర్లకు సంబంధించి వర్కర్లకి heavy heavy work work ఉంది.
worker అవును అవును
వర్కర్లకు సంబంధించి పని ఒత్తిడి ఎక్కువ ఉంది, పని ఎక్కువ పని ఒత్తిడి ఎక్కువ ఉంది వర్కర్లకు సంబంధించి.
ఇంత పొద్దు పనే చేయలేదని చెప్తాను
మేము దాన్ని యాక్సెప్ట్ చేస్తున్నాం.
అవును ఆ,
ఇక్కడ ఇరవై వేల మంది జనాభా ఉంటే పదహైదు మంది పదహారు మంది వర్కర్లు ఉన్నారు.
అవును
మేము దాన్ని కాదనము.
అవును ఆ,
పాపులేషన్ ఎక్కువ ఉంది, వర్క్ డిమాండ్ ఉంది. అయితే అదే సందర్భంలో ప్రతి బోర్డు మీటింగ్ లోనూ మీరు జరిపేటువంటి బోర్డు మీటింగ్ లో పాపులేషన్ తగ్గట్టు వర్కర్ల అలాట్మెంట్ జరగాలి, ఆ ప్రపోజల్ మేము పంపిస్తున్నామని మీరు డిఎల్పిఓకు డిపిఓకు పంపించిన కాపీలు ఇవ్వండి. ఇప్పటి వరకు ఏం మీరు ఉన్న వర్కర్లనే
ఉంటాయి, గ్రామ పంచాయతీలో ఉంటాయి, గ్రామ పంచాయతీలో ఉంటాయి, తీసుకోండి.
మేడం
కాంట్రాక్ట్ రెన్యువల్ కి సంబంధించిన
గ్రామ
ఓ మేడం
విషయం కాదు.
పంచాయతీలో ఉండండి.
ఒక వర్కర్ ఒక మనిషి
వాళ్ళు అయిపోయింది మేడం, వెళ్ళండి మేడం.
మీరే మాట్లాడుకోండి.
చనిపోయినాడు ఈరోజు, ఒక మనిషి.
మేడం ఒక నిమిషం మేడం, ఒక నిమిషం
నేను చెండ మాట్లాడితే ఎట్లా పెద్దన్నా?
అవును మేడం, మీరు అడిగిన దానికి
నువ్వు నువ్వు అడిగిన దానికి నేను సమాధానం చెప్తున్నా
నీళ్ళు నీళ్ళు ఒక నిమిషమా?
చెప్తున్నాను. మీరు అంత అసహనం కోల్పోతే
కాదు.
అసహనం కాదు కానీ
నేనేం చేయలేను.
అసహనం
స్వీపర్స్ వాళ్ళు సరిగ్గా పని చేయలేదు అంటున్నారు.
పని చేయలేదు అంటే నేను నేను అన్నానా మేడం?
ఇంతకు ముందు అనిన్నారు మీరు సబ్జెక్ట్ మీరు అనిన్నారు.
వర్కర్లు పెంచండి అంటున్నా.
వాళ్ళు వాళ్ళు తొమ్మిది గంటల్లో పని చేయాలా?
వర్కర్లు వాళ్ళకి పని ఎక్కువ ఉంది, పని ఎక్కువ ఉంది, పెంచండి అంటున్నా నేను.
పెద్దన్న పెద్దన్న నీ వర్షన్ మేము విన్నాం, మా పెద్దన్న మా వర్షన్ నువ్వు విన్ను.
నేను పంచాయతీ వర్కర్లకి స్వీపర్లకి పని ఎక్కువ ఉంది, ఇంకా మనుషులు తీసుకోండి,
లేదు ఇంకా చెప్తున్నాం
తీసుకోండి. ఇంకా
వాళ్ళ జీతాలు పెంచండి,
నీళ్ళు చెప్తా
మేజర్ పంచాయతీ కదా ఇది.
పెండింగ్ ఉన్న జీతాలు ఇవ్వండి.
తొమ్మిది గంటలు కాడ
వాళ్ళ కాంట్రాక్ట్ రెన్యువల్ కాలే ఇప్పటి వరకు మేడం.
అవి చేస్తాము పెద్దన్న, మేము అవి చేస్తాము.
నీళ్ళు చెప్ప
మేడం
వర్కర్లను
చేస్తారు కానీ
కాంట్రాక్ట్ రెన్యువల్ పోస్ట్ శాంక్షన్ renewal
పెంచుకుంటే
అది కాదు కానీ అది కాదు పెద్దనా
కాలే, పోస్ట్ శాంక్షన్ రెన్యువల్ కాలే,
కాలేదు, కాలే, ఇంతవరకు కాలే.
వాళ్ళు
ఆరు నెలల పొద్దు అవుతుంది.
శానిటేషన్ మీద అడగండి,
ఆ అందుక
కాదు మేడం,
డైవర్ట్ కావద్దు.
ఈయన అంటున్నాడు, ఈయన
కాదు మేడం.
తొమ్మిది
శానిటేషన్
అంటున్నాడు
గంటలు చేయాలా
మీరు అడిగిన
ఎవరా
వాళ్ళు?
దానికి ఎక్కువ
నేను తొమ్మిది గంటల డ్యూటీ చేయమని చెప్పినా
మన నైట్ పడింది కదా నైట్ నైట్
చేస్తున్నారు.
శానిటేషన్ విషయం క్లియర్ చేయండి అంటున్నా.
ఎవడు తొమ్మిది గంటలు చిన్న ఇది విలే విలేకరు చిన్న ఈయన చిన్న మీరు మీరు అంగడి ఏ పేపర్ సంత ఎనిమిదిన్నర చీపర్లు వాళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీలు ఉండవా?
ఈ రోజు మీరు డిమాండ్ ఇవ్వండి, నోటీస్ నుంచి పంచాయతీ నుంచి డిమాండ్ ఇవ్వండి. మీరు ఈ టైం నుంచి ఈ టైం అని చెప్పేసి డిమాండ్ ఇవ్వండి, నోటీసులు డిస్ప్లే చేయండి. ఈరోజు పొద్దున ఐదు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు నువ్వు సంత పెట్టండి.
వాళ్ళకి వాళ్ళకి ఫ్యామిలీలు ఉండవా? వాళ్ళు అంతవరకు ఉండాలా? తొమ్మిది గంటల వరకు
దీనికి టైమింగ్
కృష్ణప్పనా,
మరి
ఉంటుంది, దీనికి ఒక టైమింగ్ ఉంటుంది.
సాయంత్రం ఐదు గంటల వరకు
తొమ్మిది
ఆ
నోటీస్ బోర్డు పెట్టు.
గంటల వరకు ఉండాలి. నైట్ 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 ప్రమాదం చేత దొరికేదానికి వాళ్ళు ఏం చేస్తారు?
టైమింగ్ ప్రకారం మీరు నోటీస్ బోర్డులో పెట్టండి, నోటీస్ బోర్డు పెట్టండి.
ఓహో,
వాళ్ళ
పన్నెండు గంటలకు
అంటే
వాళ్ళు అంటున్నారు.
సంతం ఉంటుందంటే
అంటే ఇది పత్రికల్లో రాసిన అవాస్తవాలు, మీరు చెప్పింది మీరు చెప్పింది నిజాలు, మీరు చెప్పింది నిజాలు అంతేనా?
అవాస్తవం ఏమిటి అయ్యా? నా నైట్లో ఏడ పడే వాళ్ళకి ఎవరేం చేస్తారు?
మీ మీ ఎవరు ఆడపడింది, ఎవరు
వాళ్ళు ఏం చేస్తారు?
ఎవరు యాడ
నైట్
ఆడపడింది, ఎవరు
పడింది,
పంచాయతీ
ఆడపడినారు?
దేనికి పన్నాడు,
పత్రికల్లో
మార్కెట్ రూట్లో పడినారు.
ఏ దేనికి పన్నాడు,
ఎట్లొచ్చింది, ఎట్లొచ్చింది?
దానికి ఎవరు బాధ్యులు?
దేనికి పన్నాడు
ఎవరు బాధ్యులు?
నువ్వు బాధ్యత తీసుకోవద్దన్నా, నువ్వు బాధ్యత
అది చెప్పు, దేనికి పన్నాడు అది
మీరు
తీసుకోవద్దు,
చెప్పు.
పొద్దున్నే పొద్దున్నే క్లీన్ చేయకపోతే
నువ్వు బాధ్యత జరిగేటువంటి ప్రధానమైన మార్కెట్ రోడ్ల విషయం ఇది.
అది కూడా చెప్తాను.
నేను సందుల్లోనూ వార్డుల్లో విషయం కాదు ఇది.
అవును, అది కూడా చెప్తాము. లే, నేను అదే చెప్పబో, అది కూడా చెప్తాను.
వర్కర్లు ఇప్పుడు జనాభా ప్రాతిపదికన వర్కర్లని అలాట్మెంట్ చేయాల్సింది, రిక్రూట్మెంట్ చేయాల్సింది పంచాయతీ సిబ్బందా కాదా మేడం?
మీరు మీరు అడిగినారు, నేను చెప్తున్నా.
జనాభా ప్రాతిపదికన వర్కర్లు తక్కువ ఉన్నారు, ఎవరు తీసుకోవాలా?
మీరు చెప్పేటప్పుడు మీరు చెప్పేటప్పుడు నేను విన్నాను, నేను చెప్పేది కూడా వినండి.
ఎవరు తీసుకోవాలా? అవును మేడం, విన్నారు అంటే.
మా సమాధానం ఏమంటే.
శ్రీ సత్యసాయి జిల్లా సోమందేపల్లి మండల కేంద్రంలోని సోమందేపల్లి గ్రామంలో మాల శివశంకర్ అనేటువంటి వ్యక్తి కెనరా బ్యాంక్ క్లర్క్ ఉద్యోగస్తుడు. ఇతను శానిటేషన్ అంటే గురువారం రోజు వారపు సంత జరిగింది. ఆ సంత రోజు కుళ్ళినటువంటి వ్యర్థాలు, కూరగాయలు ఇవన్నీ కూడా రోడ్డు పైన వేయడంతో ఈ పారిశుద్ధ్యం నిర్వహణకు సంబంధించి గ్రామ పంచాయతీ సిబ్బంది సరైనటువంటి జోక్యం లేకపోవడంతో ఆ ద్విచక్ర వాహనం అదుపు తక్కి అదుపు తప్పి ఆ శివశంకర్ అనేటువంటి వ్యక్తి చనిపోవడం జరిగింది. ఇది అనేక పత్రికల్లో ఈరోజు వార్తా కథనాలు కూడా రావడం జరిగింది. దీన్ని దీన్ని చూసి దీన్ని పరిశీలించిన తర్వాత వీటికి సంబంధించినటువంటి విషయం మీద ప్రజా సంఘాలుగా ఈరోజు గ్రామ పంచాయతీ కార్యాలయంలో ఎంపీడీఓ గారికి రిప్రజెంటేషన్ వినతి పత్ర రూపంలో ఇచ్చి ఆ రకంగా నిరసన వ్యక్తం చేయడం జరిగింది. ఈ సందర్భంగా అనేక విషయాలు ఎంపీడీఓ గారి దృష్టి తీసుకోవడం జరిగింది. ప్రధానంగా ఇది గ్రేడ్ వన్ మేజర్ పంచాయతీ. ఈ పంచాయతీకి సంబంధించి గ్రేడ్ వన్ ఆఫీసర్ గా ఉన్నటువంటి అనుభవం కలిగినటువంటి సిబ్బందిని ఇక్కడ కేటాయించాలి పంచాయతీ కార్యదర్శిగా. గ్రేడ్ టూ ఆఫీసర్ తీసుకొచ్చి ఇక్కడ విధి నిర్వహణ నిర్వహిస్తున్నారు. ఇతను పూర్తిగా గ్రామ పంచాయతీ కార్యదర్శి రామాంజనేయులు పూర్తిగా విధుల విధుల పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారు, అశ్రద్ధగా ఉంటున్నారు. ఇట్లా ఈ విషయాలు అనేక సంఘటనలు కూడా తెలియజేసినాయి. గతంలో కూడా డ్రైనేజీ సమస్యకు సంబంధించినటువంటి విషయం మీద పరిష్కారం చేయాలని చెప్పి కోరినాం. ఆ రకంగా అతని మీద వచ్చినటువంటి ఆరోపణల మీద ఉన్నతాధికారులు కూడా నివేదించినాం. అయినా కూడా చర్యలు తీసుకోలేదు. దీని వెనక ప్రజాప్రతినిధి పాలకవర్గం యొక్క హస్తం కూడా ఉందనేటువంటి విషయం బాగా స్పష్టంగా కనిపిస్తుంది. ఎందుకంటే అతని మాటల సమాధానం విలేకరులు అడిగినా, ప్రజానాయకులు అడిగినా, ప్రజాప్రతినిధులు అడిగినా, ఒక రకంగా ప్రజా సంఘాల నాయకులు అడిగినా కూడా నిర్లక్ష్యంగా సమాధానం, నీకు బుద్ధి గుర్తుని చేసుకోపో, నీకు చేతనం చేసుకోపో, నీకు నచ్చినట్లు వార్తలు రాసుకోపో అనేటువంటి పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. ఈ రోజు మాల శివశంకర్ చనిపోతే అతని మృతి పట్ల కనీసం కనికరం లేకుండా అతను అవమానించేటువంటి పద్ధతుల్లో ఏమి శానిటేషన్ వల్ల చనిపోయిందనే దానికి గ్యారంటీ ఇస్తావన్నట్లు పద్ధతిలో మాట్లాడుతున్నారు. కాబట్టి దీన్ని పూర్తిగా మేము వ్యతిరేకిస్తున్నాం, తీవ్రంగా ఖండిస్తున్నాం. రాబోయేటువంటి కాలంలో ఇట్లాంటి సంఘటనలు జరగకుండా బాధ్యత వహించి ఈ సంఘటనకి పంచాయతీ కార్యదర్శిని బాధ్యత వహించాలని చెప్పేసి ఆ రకంగా డిమాండ్ చేస్తూ రాతపూర్వకంగా కూడా తెలియజేయడం జరిగింది. ఉన్నతాధికారులు ఏ చర్యలు తీసుకుంటారో చూస్తాం. లేని పక్షంలో కేవలం పంచాయతీ కార్యదర్శి యొక్క అఘాయిత్యాల మీద, వాటికి సంబంధించినటువంటి సమస్యల మీదే అవసరమైతే ప్రజా సంఘాలుగా మేము ప్రజలందరినీ కూడా సమీకరించి పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా.